నమస్తే, మీరు చూస్తున్న Desham Kosam Mana Raithu. అయితే మన వీడియో చేసే వాళ్ళను ఫస్ట్ ఒక రిక్వెస్ట్ ఏంటంటే లైక్ చేసే ప్రయత్నం చేయండి. తర్వాత కింద లైక్ చేసిన తర్వాత మనకు హైప్ అనేటువంటి ఆప్షన్ వస్తుంది, దాన్ని సెలెక్షన్ చేసుకొని ఎన్నో కొన్ని పాయింట్స్ ఇవ్వండి. అయితే లైక్ చేయడం ద్వారా ఇలాంటి అంటే మనకు మనం ఇచ్చేటువంటి సమాచారం అనేది వెతికే వాళ్ళ కోసం వీడియో అనేది షేర్ అవుతుంది. అందుకోసమే మరీ మరీ లైక్ చేయమని అడుగుతున్నాను. అయితే సారు మన ఈరోజు వచ్చేసి తక్కెలపల్లి విలేజ్, యాచారం మండలం, రంగారెడ్డి డిస్ట్రిక్ట్ రావడం జరిగింది. సార్ అయితే లాల్ రెడ్డి గారు, మారేడుపల్లి లాల్ రెడ్డి గారు.
మారేడుపల్లి లాల్ రెడ్డి.
సార్కు చాలా చరిత్ర ఉంది. ఎందుకంటే మలిదశ తొలిదశ ఉద్యమంలో, తెలంగాణ ఉద్యమంలో మరి సారు కూడా కొంచెం పార్టిసిపేట్ చేసారు. అప్పటి నుంచి ఇప్పటి వరకు వీళ్ళ దగ్గర అయితే గేదెలు ఉన్నాయి. ఈ గేదెల పోషణ అనేది ఏ విధంగా చేస్తూ ఉంటారు, ఏమేమి ఇస్తారు, ఎక్కడెక్కడ తీసుకెళ్తారు అనేది సార్ని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సార్ నమస్తే, ఇప్పుడు మీ గురించి చెప్పండి.
నమస్కారం అండి.
ఊరు చెప్పండి సార్.
మా పేరు మారేడుపల్లి లాల్ రెడ్డి. మా నాయనగారి పేరు నర్సిరెడ్డి. మా నాయనగారు సంపాదించిన ఆస్తి ఇది.
ఓకే సార్, అంటే మీరు నాకు ఒకటి ఫస్ట్ చెప్పారు, అంటే తెలంగాణ ఉద్యమంలో మీరు పాల్గొన్నా చెప్పారు.
పాల్గొన్నకున్న పిల్లలం మేము.
ఆహా, అప్పుడు పిల్లలు.
అప్పుడు స్టూడెంట్స్ స్టూడెంట్స్ మేము నైన్త్ క్లాస్ చదువుతున్నా నేను.
ఆహా, ఏం చదువుతున్నారు సార్ అప్పుడు? ఓకే. ఆహా,
అప్పుడు అప్పట్లో నేను తొమ్మిదవ తరగతి చదువుతున్నా.
ఎక్కడ సార్?
అప్పుడు అప్పుడు నేను మే మేడిపల్లి నక్కర్త.
ఓకే.
అయితే ఆ రోజుల్లో మేము వ్యవసాయం అప్పుడు నేర్చుకున్న నేను నాగలు దున్నేది.
ఆహా
ఇప్పటి వరకు కూడా నేను ఇక బర్రెలని ఎడ్లను మా నాయనగారు సంపాదించిన మా చేతికి అందించిండు.
ఆహా
వాటిని పట్టుకొని మాకు జీవనోపాధి, మా పనులు, ఒక వృత్తిని ఏర్పరచుకొని ఈ విధంగా జీవిస్తున్నాం మేము.
ఓకే ఓకే. అంటే సార్ మీరు తొమ్మిదో తరగతిలో ఉన్నప్పుడే మీకు ఈ గేదెలన్నా మీ వ్యవసాయం అన్నా మీకు తెలుసు.
నా పుట్టుకతోటే ఉన్నాయి అవి, ఉన్నాయి మా నాయనగారు సనాతనంగా ఉన్నాయి అవి ఆది కాలం నుండి.
ఓకే ఓకే సార్. సార్ అంటే ఇప్పుడు ఎలాంటి గేదెలు అప్పుడు ఉంటుండే సార్?
అప్పుడేమో మన దేశావాళి ఉంటుండే. ఇప్పుడు మంచివి తెచ్చినప్పటికి కూడా మనం సీమను వేయడం వల్ల పెద్ద బర్రెకు చిన్న దూడ కూడా పుడుతుంది, చిన్నదానికి పెద్దది కూడా పుడుతుంది.
అచ్చా,
ఎందుకంటే సీమన్ వల్ల సీమన్ మార్పిడి చేస్తుంది అట్లా.
ఓకే. సరే.
అందు అందువల్లనే మేము పెద్ద ముర్రు జాతి తెచ్చినాము, మేము కోసూరంగట్ల తెచ్చినాము, భీమవరంలో కూడా తెచ్చినాము,
ఓకే. మీరంటే అన్ని రకాల గేదెలు పెంచిన అనుభవం ఉంది మీకు.
పెంచినాము. ఇప్పటికైతే మేము దాంట్లతోటే మేము జీవిస్తున్నాము. ఆ జీవనోపాధి ఉపాధి కూడా అదే.
సార్ అంటే ఇప్పుడు గేదెలు అనేసరికి మనకు ఇట్లా నీట్గా షెడ్ ఉండాలనో లేకపోతే చాలా చాలా రకాలుగా వేస్తుంటారు. మీరు చూస్తే ఏంటంటే కంప్లీట్గా కిందనే కనిపిస్తున్నాయి.
అవును,
ఇట్లుంటే ఏమన్నా మీకు ఇబ్బంది ఉంటుందా సార్?
ఇక ఏమి ఇబ్బంది లేదండి. ఇక ఇప్పుడు వాళ్ళు వెరైటీ వాళ్ళు, అప్పుడేమో మన ఓల్డ్ మోడల్ ఓల్డ్ పర్సన్ మనం. అదే సనాతనంగా మేము జరిగే సిద్ధాంతం ప్రకారంగానే చేస్తున్నాం.
ఓకే.
డబ్బులుంటే మేము కూడా చేయగలుగుతాం. నేను చేస్తే ప్రయోజనమైంది, మా పిల్లలు వచ్చే చేయకపోయిరీడా, వాళ్ళు ఉండకపోయిరి, ఏం లాభం?
ఓకే.
అందు గురించే ఉన్నదాంతో కాలక్షేపం కాలయాపన జరుపుకోవాల్సిందే అని దీన్ని కాపాడుకోవడానికి మేము ఇప్పుడు జీవించి ఉన్నట్టే.
అవునవును సార్. ఓకే సార్, అంటే ఇప్పుడు ఏమేమి ఉన్నాయి, ఎన్ని ఉంటాయి సార్ మీకు మొత్తం ఈ గేదెలు?
ఇప్పుడు ఆరు బర్రెలు ఉన్నాయి, ఐదు దొల్లు ఉన్నాయి.
ఇప్పుడు పదకొండు ఉన్నాయి ఈడ.
ఉమ్.
ఇక
వీటిని పెంచే విధానం ఎట్లా సార్? మీరు ఇక్కడనే ఉంచుతారా, ఎక్కడ తీసుకెళ్తారా?
ఇక లేదు, మేము ఇప్పుకొని కంచె కంచెలు కొంటాము, కంచెలు కొని మేపుకుంటాము, మేపుకో మేపులకు పోతాము.
ఉమ్.
ఇప్పుడు పది గంటలకు పోయినామంటే సాయంత్రం ఐదున్నరకు వస్తాము.
ఉమ్మ్.
ఐదున్నరకు వచ్చి కట్టేస్తే పాలు ఆయన వస్తాడు, ఆరు ఆరున్నరకు వచ్చి పాలు పిండుకపోతాడు.
ఉమ్మ్.
అట్లా
అంటే మీరు వినాల్సిన అవసరం లేదు.
ఏం లేదు, వాళ్ళే పిండకపోతారు.
ఆహా, ఓకే. పొద్దున్న సాయంత్రమా?
ఆ పొద్దున సాయంత్రం
ఓకే సార్. అంటే వాళ్ళు పాలు పిండుకొని మళ్ళీ ఎట్లా మీకు ఎట్లా కట్టిస్తారు?
మన వాళ్ళు పాలు పిండుకుంటారు. కొలత మనం లెక్క చూసుకోవాలి, ఎన్ని లీటర్లు అయినాయి, ఎన్ని పోసినాం, ఇవాళ ఎన్ని, నిన్నెన్ని, పొద్దునెన్ని, సాయంత్రం ఎన్ని అన్నట్టు.
ఉమ్. ఉమ్.
అవి చూసుకుంటే మనం లెక్క ప్రకారంగా మనం మనం రాసుకుంటాం, వాళ్ళు కూడా రాసుకుంటారు.
ఉమ్మ్. Okay okay.
రాసుకుంటే నెలనాడు పోయి మాకు మనం పిండుకపోయి పోస్తే యాభై ఆరు రూపాయలు ఇస్తారు.
ఉమ్.
మే వాళ్ళు పిండుకున్నారు కనుక యాభై మూడు రూపాయలు ఇస్తారు మాకు.
ఓకే. అంటే పిండినందుకు ఒక రెండు రూపాయలు ఛార్జ్ చేస్తారు అన్నట్టు.
కట్ చేసుకుంటారు అట్లా.
ఓకే సార్. అంటే మనకి మీరు చెప్పారు, అంటే ఇప్పుడు మీరు చాలా రకాల దూడలను డెవలప్ చేసాము, తర్వాత మనకు గేదెలు దున్నపోతులను కూడా డెవలప్ చేసామని చెప్పారు. అంటే దూడలను ఎట్లా పెంచి మీరు పెద్దగా చేసి ఎట్లా ఎట్లా అమ్మేవాళ్ళు సార్?
దూళ్ళు కట్టినాక ఈయనైనాక అమ్ముకున్నాం సార్ మేము, పెంచుకున్నాము.
ఉమ్.
దాంట్లోనే కష్టపడక ఒక్క దూడ కూడా చనిపోకుండా కాపాడినాం మేము.
ఉమ్, ఉమ్.
మనిషి కన్నా ఎక్కువ దానికి ఇంగువ, నూనె, బెల్లం అని వేసి కూడా పిల్లలకి వేసినట్టు దొడ్డికి పోకుంటే నటల మందు అవి ఇవన్నీ వాడి కూడా దాంట్లోని దాంట్లోనే ప్రయోజకురాల్లో చేసినాం మేము కూడా.
ఉమ్. ఉమ్, ఉమ్. ఓకే. అంటే దూడలను కూడా ఒక పిల్లల్లాగా పెంచారు సార్.
పిల్లల్లాగా పెంచుకున్నాం మేము.
అంటే మీరు
దున్న పోతులు కూడా పెంచినాం. అవి చెప్పినట్టు పోతే అమ్ముకున్నా పోయిన సంవత్సరమే.
ఉమ్, ఉమ్. అచ్చా అచ్చా.
ఇప్పుడు ప్యాంట్స్ ఉంటా అమ్ముతూనే ఉంటాం, ఉంచుతూనే ఉంటాం. నలభై వేలు యాభై వేలు రాగానే
ఉమ్. ఓకే. అంటే మీరు చిన్న దూడలను అయితే అమ్మరు, వాటిని పెంచి పెద్ద చేసి ఒక ప్రయోజకులు లాగా చేసినాకనే అమ్ముతారు.
ఏమమ్మం చేసిన అమ్ముకుంటాం.
అవును సార్.
అవసరానికి అమ్ముకుంటే లక్ష రూపాయలు. దీంట్లో అమ్మితే ఏమొస్తాయి, పదో ఇరవై వస్తాయి, పదివేలు ఐదు వేలు వస్తాయి.
అవును.
ఏమిటికి జమ అవుతాయి?
అంటే కొందరు ఏం చేస్తారంటే వీటికి మేత వేయాలనో దాన వేయాలనో తీయకుండా తీసేస్తుంటారు.
అది తీసేస్తారు. వా అది వాస్తవమే, మీరు అనేది కూడా నిజమే.
ఉమ్. అవును సార్.
అది
అయితే ఇప్పుడు ఇప్పుడున్న గేదెలన్నీ ఏ జాతి ఉన్నాయి సార్ ఇక్కడ?
ఇప్పుడు ఫస్ట్ తెచ్చుకోమైతే ముర్రు జాతివి, దాంట్లో సీమన్ వల్ల పుట్టి ఇవన్నీ మార్పిడి అయిపోయినాయి.
ఉమ్. ఇవన్నీ క్రాస్గా వచ్చేసినాయి.
క్రాస్ వచ్చేసినాయి, క్రాస్ వచ్చినాయి అన్నీ.
అవును సార్. ఓకే. వీటిని పొద్దున తీసుకెళ్ళి తీసుకొస్తారు, మళ్ళీ దానా కానీ ఏమన్నా ఇస్తారా సార్?
ఇప్పుడు ఉదయం పూట వేస్తాం, సాయంత్రం వేయం.
ఉమ్.
ఉదయం మాత్రం పెండ తీసి అంత నీట్గా చేసిన తర్వాత గంపలు కడిగి గంపలలో వేస్తా.
ఏమి ఇస్తారు సార్ దానా?
పత్తి చెక్క వేస్తాం మేము, పత్తి చెక్క నానేస్తాము.
పత్తి చెక్క. ఉమ్.
బర్రెకు ఒక కేజీన్నర అందాజ వేస్తాము, ఎక్కువ ఏమేయం.
ఉమ్. ఓకే. ఇది నానిందా మనకు ముందేనా?
ఎందుకంటే నాని నానబెడతాం, బకెట్ బకెట్లో వాళ్ళు వేస్తాం.
నానబెట్టిన తర్వాత? ఉమ్.
వేసి తెల్లవారుజామున బండి మీద తెచ్చుకుంటాం, వేస్తాం.
ఉమ్మ్. ఓకే సార్. ఒకదానికి ఒక కేజీన్నర ఇస్తారు.
ఆ కేజీన్నర అందాజ వేస్తాం.
ఆ.
ఎందుకంటే బర్రె అదరకుండా ఉంటుంది.
ఉమ్. ఉమ్.
ఇప్పుడు పండు పచ్చిగడ్డి రోజు కాకున్నా దానివల్ల కూడా జర దానికి తమ్మి ఉంటుంది మంచిగా.
ఉమ్. అవును.
అందువల్ల
ఆ, ఎన్ని ఇస్తాయి సార్ ఒకటొకటి పాలు ఇవి?
పాలు మంచిగా మునుపున పది పది లీటర్లు చెప్పాలి రేపు చిన్నగా ఉంటున్నాయి పాలు
ఆ, అంటే ఫుడ్ రోజు పది ఇస్తాయి.
పొద్దున ఉదయం కలిసి పది లీటర్లు ఇచ్చినాయి.
ఆ, ఇప్పుడు ఎన్ని ఇస్తాయి సార్?
ఇప్పుడు తగ్గినాయి సార్, అంత లేమిడికి వచ్చినాయి. ఐదు ఆరు నెలలు అవుతున్నాయి ఈనిపోయి.
ఉమ్.
ఇక చాలా తగ్గినాయి.
ఓకే.
అప్పుడప్పుడు నీ ముప్పై లీటర్లు పోసేది పూటకు.
హుహు. అంటే ఇవైతే పది లీటర్లు ఇచ్చేటివి.
ఇచ్చినాయి.
సరే. ఒక ఈ ఆ!
అది పద్నాలుగు పదిహేను లీటర్ల పాలు ఇచ్చేది అది.
ఆహా! ఓకే.
అది ఆ ముందు గట్టేసింది పది లీటర్ల దాకా ఇచ్చేది.
హ్మ్. సరే అండి. ఇవి మనకు పాలు ఎన్ని ఎన్ని రోజులు ఇస్తాయి సార్? ఇప్పుడు మనం గేదె కొన్నప్పుడు మనకు మార్కెట్‌లో పాలు కనిపిస్తాయి.
అవును.
అవి పిండుకున్న తర్వాత మళ్ళీ ఇవ్వట్లేదనో, అమ్మడమో ఏదో చేస్తుంటారు.
మళ్ళీ మన ఆ జోలి మనం చేసేది లేదు.
ఆ! అన్
కష్టపడి దాంట్లో కట్టిపియాలి, మళ్ళీ ఎదకి తెప్పించి మళ్ళీ గోళీలు వేసి కట్టిపించి మనం పెంచుకోవాలి, కానీ అట్లా చేయొద్దు.
హ్మ్. హ్మ్. ఎన్నాళ్ళు ఇస్తాయి సార్ మనకి పాలు?
ఇస్తే ఇప్పుడు ఆ బర్రె ఇన్ని సంవత్సరం అయిపోయింది, ఆ బర్రె ఇన్ని సంవత్సరం అయింది, ఇస్తూనే ఉన్నాయి ఒక పూట.
హ్మ్. ఇప్పుడు ఇస్తున్నాయా? ఆహా! మనకు కట్టడం ఎప్పుడు కడితే మళ్ళా?
కట్టిపించిన కట్టిపించినాక కూడా ఇస్తున్నాం.
ఆ! ఎన్ని రోజులకు కట్టిపిస్తారు మీరు?
ఇప్పుడు దాన్ని రెండుసార్లు ఇచ్చినా కానీ ఒకసారి ఫస్ట్ సారి సీమన్ పెళ్ళైంది, మళ్ళీ ఇప్పించిన, మళ్ళీ కూడా ఇప్పించిన మొన్న.
హ్మ్. ఓకే. అంటే సంవత్సరం తర్వాత ఏపిస్తారా ఎట్లా?
లేపు సంవత్సరం లోపలనే వేయాలి.
ఓకే. ఓకే.
పది నెలలకి వేస్తే బర్రెకు బాగుంటుంది, ఆవుకైతే ఆరు నెలలకే వేయాలి,
హ్మ్. ఓకే. పది నెలల లోపల సెమెన్ ఏసుకుంటేనే మంచిది మనకు.
మంచిగా ఉంటుంది.
ఓకే. సరే. ఆహ్, ఓకే. అంటే వీటి ఆహ్, మెయింటెనెన్స్ అంతా ఎట్లా చేస్తారు సార్? మీరేనా ఇంకా ఎవరన్నా?
ఇక మేమే ఎవరం లేదు, మేము ఇద్దరం పెద్ద మనుషులమే చేసుకుంటాం.
హ్మ్. మీరిద్దరే చూసుకుంటారు.
ఇక మేమేం చేసుకుంటాం, మా పిల్లలు బిడ్డలు పట్టణంలో ఉండే, కొడుకు పట్టణంలో ఉండే, ఇక వాళ్ళకు వా వాళ్ళ వనరు బట్టి కూడా వాళ్ళకు ఇవాళ పాలు పంపు బాప అంటే వాళ్ళకు ఒకరికి ఇవాళ ఒకరికి రేపు ఒకరికి ఇట్లా పంపుతుంటాం.
హ్మ్. హ్మ్. సార్ ఒక్కటేందంటే మీకు ఇంత అనుభవంలో మనకి గేదెల్లో వచ్చే రోగాలు గానీ, ఇబ్బందులు గానీ ఏముంటాయి సార్?
గేదెలల్లో ఏమైనా వర్షాకాలం వచ్చిందంటే ఇక దానికి ఎసల చలిదుమ్మలు అవి ఇలాంటివి అవుతుంటాయి.
సార్. హ్మ్. హ్మ్.
అయినా కానీ జర ముందు ముందు దాన్ని కనుక్కొని మన సమీపంగా ఉన్న డాక్టర్ను పట్టుకొని ఓ ఇంజక్షన్లు వేయించుకోవాలి.
హ్మ్. హ్మ్.
వాళ్ళకి ఫోన్ చేస్తే ఇట్లా అయ్యిందంటే వాళ్ళే వస్తారు, చూస్తారు.
హ్మ్. హ్మ్.
రెండవది లేకపోతే అంబులెన్స్ ఉండి ఇబ్రాహీంపట్నం ఫోన్ చేస్తే కూడా వాళ్ళు కూడా వస్తారు.
హ్మ్. సాంప్రదాయంగా మీరేమైనా చేసుకోగలుగుతారా సార్?
చేస్తాం సార్, ఏదన్నా ఉంటే కూడా చేయగలుగుతాం.
హ్మ్.
కారము అదో ఇదో పెట్టి మాకు వెనకటికి మన పెద్దలు చెప్పిన సిద్ధాంతం ప్రకారంగా చేసుకుంటాం మేము.
హ్మ్. అదే అంటున్నా. ఆ! ఓకే.
చలిదొమ్మ అది ఇది వేసిందంటే ఇంత కాచ కొనలు, ఆయిల్ కొనలు, ఇంత వామ అది ఇది దంచి పెడతాం.
హ్మ్. హ్మ్.
ఇక పురుగు పొరుగు అంటే చెట్లకు గడ్డ అది ఇది ఉంటుంది, తీసుకొచ్చి అవి కూడా పెడతాం.
హ్మ్. హ్మ్. సరే అంటే మనకి సలిదొమ్మన్నారు గదా! మనకేం కనిపిస్తది?
ఏం కనిపిస్తుంది అంటే పెండ ఏరితే పెండ గట్టిగా అవుతుంది, పేడ కడుపు లోపల కూడా గట్టిగా వేరకపోయి ఉట్టిగా అవుతుంది.
ఓకే. ఓకే. ఆహా!
దానివల్ల దాన్ని చలిదొమ్మ.
అచ్చా!
ఇక ఇక మురికి దొమ్మ దొమ్మ అంటే ఇక ఏమవుతుందంటే మన రొచ్చు రొచ్చు ఏరిగి పుర్రు కొడుతుంటుంది, అది అది వేరే దొమ్మ.
హ్మ్. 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 అవును. ఓకే. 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 ఓకే.
ఇదే పిడిక దొమ్మ అంటారు, ఇదే నీళ్ళు నీళ్ళు ఏరిగేదేమో చలి దొమ్మ అంటారు.
ఆ! సో ఓకే. ఓకే. సరే. సరే. ఆహా! అంటే ఇప్పుడు హ్మ్.
పిడిక దొమ్మ మొత్తం పిడికనే అయిపోతుంది లోపల, దొడ్డికి బంద్ అవుతుంది.
హ్మ్. అవును.
దానికి ఇమ్మ ఇవి అన్ని ఇప్పియాలి, కష్టమవుతుంది, మళ్ళా ఇబ్బంది అవుతుంది.
హ్మ్. సరే. సరే.
డాక్టర్ని పిలిపించి
ఈ మనకు ఆహ్, పాల పెలుగు అంటే మనకి ఈనిన తర్వాత కొంచెం పాల పెరుగుదలకు ఏమైనా సాంప్రదాయంగా మీరు వాడతారా సార్?
వాడతామంటే ఇక దానా అది ఇది వేస్తుంటాం, పచ్చిగడ్డి దానా వేస్తుంటాం, అంతే సంగతులు.
హ్మ్.
కానీ ఇక మేము ఏది అది కూడా మితి మీరిన పనులు ఏం చేయం.
అంతే. హ్మ్. అంటే ఇప్పుడు కొంచెం తవుడని, బెల్లమని ఇట్లా ఆ!
బెల్లం పెడతాం.
హ్మ్.
బెల్లం పెడితే దాని యొక్క కాల్షియం కోసం ఈనె బర్రెకు బెల్లం వాడితే కాల్షియం అనేది తగ్గకుండా బాగుంటుంది.
హ్మ్. హుహు. ఓకే. ఓకే.
ఎందుకంటే బర్రె కూడా కూల్ అయిపోతే డౌన్ అవుతుంది, లేకపోతే ఆ కాల్షియం తగ్గిపోతే, అందువల్ల బెల్లం పెడతాం బర్రెకు.
హ్మ్. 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 ఓకే. ఓకే. మినరల్స్ ఏమైనా ఇస్తారా సార్?
ఆ?
ఇప్పుడు కొత్తగా మినరల్ మిక్చర్స్ అన్ని వాడతారు, అవి ఏమైనా వేస్తారా?
ఆడతాం. ఏ ఏమి వేస్తామమ్మా, ఏమి వేయలేము అందులో.
ఉమ్. ఓకే, ఓన్లీ దానా పచ్చి పచ్చి ఉందా సార్ మీకు ఏమన్నా?
ఏమి బాగా పచ్చి రెండు మళ్ళీ నేను చెడగొట్టినా, మళ్ళీ ఆ గడ్డి చచ్చిపోతే అంత చెడగొట్టి మళ్ళీ మొన్న దొన్నలు అలికినా ఇక నీళ్ళు గట్ట ఆరలేదని ఒక నీళ్ళు పెట్టాలి.
ఆహా, ఓకే, సరే, ఓకే సార్.
దాడ ఒక మడి ఉంది దుల్ల మందం.
ఉమ్, సరే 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 సార్.
మంచిది ఉంటా.